నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. సూరత్ లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో చాలా మంది వ్యూవర్స్ కమెంట్ చేశారు, మ్యామ్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, మేము ఇంకా ఎలా business స్టార్ట్అప్ చేయొచ్చు, ఎలా ఇంకా business ఇంకా మేము గ్రో అని చేయొచ్చు, ప్రతి చాలా మంది కమెంట్ కూడా చేస్తూ ఉన్నారు. సో ఈ మొత్తం ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది కాబట్టి వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి. అండ్ మీ మనతో పాటు ఉన్నారండి రాణి మ్యామ్, మీ అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. సో ఈ రోజు మొత్తం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. సో don't miss the మొత్తం ఎండ్ వరకు చూడండి మొత్తం వీడియో అనేది. మ్యామ్ చెప్పండి మేడం.
సో సంధ్య, మన అందరి మన వ్యూవర్స్ అందరికీ తెలుసు.
Yes ma'am.
సో కొంచెం ఇప్పుడు నువ్వు వచ్చావు, మనం ఇద్దరం చేసి చేయడానికి మనకి చాలా రోజుల తర్వాత ఒక Opportunity కలిసి మన వ్యూవర్స్ తో మాట్లాడడానికి.
<laughs> Yes yes ma'am. Yes ma'am.
So మన business అంటే అందరికీ తెలుసు, ఒక టెక్స్టైల్ Business చేసేవాళ్ళు.
Yes yes. సో చెప్పాలంటే మన వ్యూవర్స్ ఎక్కువ మందికి డౌట్స్ కూడా ఉన్నాయి కి ఎలా మేము business స్టార్ట్అప్ అనేది చేయొచ్చు, మేము ఇంత బడ్జెట్ పెట్టుకోవచ్చా, లేకపోతే మిక్స్ లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చా, సింగిల్ పీస్ అవైలబుల్ ఉందా, చాలా డౌట్స్ ఉన్నాయి మన వ్యూవర్స్ కి అయితే. సో మొత్తం మనం ఎక్స్ప్లెయిన్ చేసేద్దాము. సో ఎస్ మ్యామ్, అంటే business ఎలా స్టార్ట్అప్ చేయొచ్చు అంటారు మీరు?
ఖచ్చితంగా
అంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉండి ఇంతవరకు నాకన్నా ముందు మీరు చేస్తున్నారు, సో ఐడియా ఉండొచ్చు, చెప్పండి మేడం.
కరెక్ట్. ఆల్మోస్ట్ మన వ్యూవర్స్ అందరూ చూస్తూ ఉన్నారు, వస్తున్నారు కదా.
Yes yes ma'am. Yes ma'am.
So ఏంటంటే అందరికీ ఒక ఇప్పుడు బట్టల business చేయాలంటే ఇప్పుడు చాలా మందికి ఒక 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 ఆశ ఉంది, ఒక ఇంట్రెస్ట్ ఉంది అన్నమాట.
Yes yes ma'am.
So దీంట్లో వచ్చేసి మన వ్యూవర్స్ ఇంకా కొత్త కొత్త వ్యూవర్స్ చూస్తున్నారు, మనతో ఒక టైఅప్ చేసుకొని ఒక business స్టార్ట్అప్ చేసుకోవాలని.
Yes yes
so మన వ్యూవర్స్ కి ఎలాంటి డౌట్లు ఉండబోవచ్చు కమెంట్స్ లో కానీ షేర్ చేస్తున్నారు కాబట్టి దానికి తగినట్టుగా మనం కొన్ని విషయాలు ఈరోజు షేర్ చేసి మన viewers దాకా మనము ఖచ్చితంగా Share చేద్దాము.
yes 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 yes.
సో ఫస్ట్ ఏంటంటే మన చాలా మంది business చేసే వాళ్ళు కమెంట్స్ లో ఒక ఒక business చేయాలంటే మనం ఎంత చాలా ఇన్వెస్ట్ చేయాలా, ఒక బట్టల
అనుకుంటా కొంతమంది లక్షలు లక్షలు పెట్టి business స్టార్ట్అప్ చేయాలేమో అని చాలా మంది డౌట్స్ కూడా ఉంటాయి.
అదే ఆ ఒక డౌట్ చాలా మందికి ఉంది. అదేలాగా ఒక హోమ్ బేస్డ్ business చేసుకునే మా లేడీస్ కి కానీ House wives, so అలాంటి ఒక business చెయ్యాలి అంటే దీనికి ఎంత ఇన్వెస్ట్ చేయాలి అంత చాలా మందికి ఒక డౌట్ ఉందన్నమాట.
Ladies.
సో ఆ డౌట్ ని కొంచెం క్లియర్ చేస్తే బాగుంటుంది.
Yes yes ma'am. అంటే చెప్పాలంటే business అనేది ఎవరైనా స్టార్ట్అప్ అనేది చేయొచ్చు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎక్కువ చదువు చదువుకోవాలని అవసరం ఏం లేదు.
కరెక్ట్
జస్ట్ మనకి ఒకటి చెప్తారు కదా, మనకి జస్ట్ మనకి ఎంత వస్తుంది ఎంత పోతుంది అది చూసుకుంటే చాలు, అది వస్తే తెలిస్తే సరిపోతుంది.
కరెక్ట్
Business అనేది ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళు కావచ్చు, లేకపోతే ఈవెన్ కాలేజ్ పర్సన్స్. ఇప్పట్లో చెప్పాలంటే ఎక్కువ మందికి స్టడీ కొంచెం ఏంటి ఏంటంటే స్టడీ కోసం కూడా వాళ్ళ దగ్గర మనీ లేవనుకోండి, కొంచెం business పెట్టుకుని వాళ్ళు business పరంగా కూడా మనీ సంపాదిస్తున్నారు.
కరెక్ట్.
సో అలా కూడా స్టార్ట్అప్ అనేది చేయొచ్చు. లేదు అంటే చిన్న ఊర్లో ఏమన్నా స్టార్ట్అప్ చేసుకోవాలి, ఊర్లో వాళ్ళు ఎక్కువగా పొలం పడికి వెళ్తూ ఉంటారు. సో అలా మనం కూడా కాకుండా కొంచెం మనం కూడా ఏమైనా న్యూగా ఏమైనా business పెట్టుకుంటే బాగుంటుంది అనుకునే వాళ్ళు కూడా ఊర్లో నుంచి కూడా business స్టార్ట్అప్ అనేది చేయొచ్చు. లేదు కొంచెం ఏంటంటే మరీ కొంచెం ఏంటంటే ఊరు ఊరు తిరిగి అమ్ముకుంటారు కదా, సో పెద్దవాళ్ళు కావచ్చు, ఈవెన్ బాయ్స్ అంటే జెంట్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఏంటంటే ఎక్కువ కొంచెం బల్క్ లోకి తీసుకెళ్లి ఊరు ఊర్లో కూడా అమ్ముకుంటారు కదా కొన్ని కొన్ని శారీస్.
సో చెప్పాలంటే ఒక ఇంట్లో నుంచి అమ్మే వాళ్ళు కానీ అమ్మొచ్చు, ఒక business స్టార్ట్ చేయే వాళ్ళు కానీ చేయొచ్చు కదా.
సో ఆ విధంగా కూడా అమ్మే వాళ్ళు ఉంటారు. చేయొచ్చు, చేయొచ్చు మ్యామ్.
సో ఆల్రెడీ బట్టల business చేస్తున్నారు, మనకి ఇంకా కొంచెం పెద్దగా ట్రెండింగ్ కలెక్షన్స్ కావాలి, ఇంకా కొంచెం ఎక్స్పాండ్ చేయాలని వాళ్ళు లైక్ డీలర్స్ దగ్గర కొనుక్కుంటారు, హోల్సేలర్స్ దగ్గర కానీ కొనుక్కుంటారు. సో అందరికీ ఇక్కడ బట్టలు ఉంటాయి కదా Ajmera Fashions లో.
Yes yes ma'am. అంటే చెప్పాలంటే మనతో కలిసి మే Ajmera Fashion అనేది ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు మాతో కలిసినారు అనుకోండి, ఒక డీలర్ కూడా కావచ్చు, ఒక హోల్సేలర్ కూడా కావచ్చు, ఒక రీటైలర్ కూడా కావచ్చు. అది మీ మీద డిపెండ్ ఉంటుంది, మీరు ఎలా అవ్వాలి, ఎలా మీ business స్టార్ట్అప్ చేయాలనుకునేవారు.
ఇంకా ఒక మహిళలు ఇప్పుడు ఇంట్లో ఉన్నారు, చాలా మంది పెళ్ళైపోతుంది, లేకపోతే నేను ఏదో పాత జాబ్ నాకు సెట్ అవ్వలేదు, నేను ఏదైనా కొత్తగా ఇంట్లో నుంచే పని చేసుకొని చేయాలని అట్లాంటి లేడీస్ లేకపోతే జాబ్లెస్ ఇంట్లో ఉండే వాళ్ళు కానీ చేసుకోవచ్చు కదా.
So yes yes ma'am. Yes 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 చేసుకోవచ్చు. ఎక్స్పెక్ట్ చెప్పాలంటే మనతోటి కలిసి ఒక పదివేల మంది కంటే ఎక్కువ మంది మహిళలు ఇంట్లో కూర్చునే వాళ్ళు ఇంట్లో కూర్చొని business స్టార్ట్అప్ చేసి ఓన్ గా షాప్ కూడా రన్ చేస్తున్నారు. సో ఎక్స్పెక్ట్ చెప్పాలంటే ఇప్పట్లో ఎక్కువ మంది ఆడవాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, వాళ్ళ అత్త మామయ్య కానివ్వండి, ఎక్కువ బయటికి వెళ్ళి జాబ్ చేయడానికి ఎక్కువ మంది అంటే ఇంట్రెస్ట్ చూపించారు. సో అలాంటి వాళ్ళు కూడా ఇంట్లో కూర్చొని కూడా business అనేది స్టార్ట్అప్ చేయొచ్చు అనమాట.
సో ఇక్కడ మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఒక బాగుంటది ఒక స్టార్ట్అప్ అనేది మన వ్యూవర్స్ తో చెప్పే సంధ్య,
ఎస్ ఎస్ అండ్ చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇన్వెస్ట్ అనేది మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎంత ఎంత ఇన్వెస్ట్ మీ దగ్గర ఉంది, ఎంత మనీ ఉంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేల వరకు స్టార్ట్అప్ చేయొచ్చు మనం.
మనం కొనే స్టార్ట్ చేయొచ్చు ఇంట్లో నుంచి.
ఎస్ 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 ఎందుకంటే ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేలు అనుకోండి, ఫర్ సపోజ్ ఇరవై ఐదు వేలలో మీ దగ్గర కొన్ని కొన్ని ఎక్స్ట్రా కలెక్షన్స్ అంటే కొన్ని శారీస్ కావచ్చు, కొన్ని కుర్తీస్ కావచ్చు, అది కూడా మీరు డిపెండ్ చేస్తుంది ఎలాంటి ఏరియాలో ఉన్నారు. సో ఆ ఏరియా బట్టి మీరు కొన్ని కలెక్షన్స్ తీసుకొని కూడా చిన్నగా స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట.
అంటే మే అంటే మన వ్యూవర్స్ కి మనం ఏం చెప్పాలనుకున్నాం అంటే మిక్స్ చేసి కానీ కొనుక్కోవచ్చు.
మిక్స్ చేసి కూడా కొనుక్కోవచ్చు. సో కొంతమంది డౌట్స్ ఏంటంటే మేడం మాకు సిల్క్ శారీస్ కావాలి, నైటీస్ కావాలి, అండ్ మాకు వచ్చేసి మనకి మ్యాచింగ్ కలెక్షన్స్ కావాలని ఒక కమెంట్ చేశారు ఒకరు. సో వాళ్ళు ఏంటంటే చాలా మందికి డౌట్ ఏంటంటే మిక్స్ లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చా లేదా, ప్లేస్ చేయొచ్చా లేదా అనేసి. అట్లాంటి డౌట్స్ ఏం లేదు, ఇక్కడ మిక్స్ లో కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు అనమాట. సో మీకు నచ్చినట్టు ఇరవై ఐదు వేల వరకు చిన్న చిన్న బడ్జెట్ పెట్టుకుని ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు.
సో అదేలాగా సంధ్య మన వ్యూవర్స్ కి ఒక మాట చెప్పే చెప్పేస్తే బాగుంటది.
Yes ma'am.
Ajmera Fashions లో ఏమన్నీ దొరుకుతాయని ఒకసారి చెప్తే బాగుంటది.
అండ్ చెప్పాలంటే మన Ajmera Fashion అనేది సూరత్ లో biggest manufacturing company Ajmera Fashion అండి. ఇక్కడ చెప్పాలంటే ఒకే ప్లేస్ లో మీకు ఎక్కడ అవసరం లేదు, ఒకే ప్లేస్ లో మీకు కిడ్స్ వేర్ కలెక్షన్స్ కానీ, మెన్స్ వేర్ కలెక్షన్స్ కానీ, ఉమెన్స్ వేర్ లో కూడా శారీస్ కావచ్చు, లెహంగాస్ కావచ్చు, గౌన్స్ కావచ్చు, శారీస్ లో కూడా బోల్డ్ అండ్ వెరైటీస్. మినిమం మనకి శారీస్ లో మినిమం సిక్స్టీన్ ప్లస్ కౌంటర్స్ ఇక్కడ మీకు ఉన్నాయి. కిడ్స్ వేర్ కలెక్షన్స్ కావచ్చు, అండ్ దాంతో పాటు వెస్టర్న్ వేర్ కానివ్వండి, నైటీస్ కానివ్వండి, శారీ మ్యాచింగ్ కలెక్షన్స్ కావచ్చు, అండర్ గార్మెంట్స్ కావచ్చు, డ్రెస్ మెటీరియల్స్ కావచ్చు, ఇవన్నీ బోల్డ్ వెరైటీ అయితే మీకు ఉంటాయి. కాబట్టి మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన కలెక్షన్స్ కూడా ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేసుకుంటారు అనమాట ఇక్కడ మీకు.
సరే, మళ్ళీ క్వాలిటీ గురించి కొంచెం అందరికీ ఒక డౌట్ ఉందన్నమాట.
Yes yes
అంత దూరం సూరత్ కి మనం ఎందుకు ట్రావెల్ చేసి వెళ్ళాలి, మనం ఇక్కడే మన అక్కడ పక్కన డీలర్ తోనో లేకపోతే హోల్సేల్ తో కొనుక్కుంటే బాగుంటుంది కదా, ఒక ఐదు వేలు నేను ఎందుకు ఖర్చు పెట్టుకుని నేను అంత దూరం పోవాలని ఆలోచిస్తున్నారు.
ఎస్, ఆ డౌట్ కూడా ఉంది.
ఆ మళ్ళీ ఇంత దూరం వస్తే మనకి క్వాలిటీ ఎలా ఉంటదని ఒక డౌట్ ఉంది, అది కొంచెం చెప్తే బాగుంటది అనమాట.
అండ్ నేను చెప్పాలంటే మనది ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్, దాంతో పాటు ఇక్కడ మీకు బెస్ట్ క్వాలిటీ. మీకు ఇక్కడ ఏంటంటే తక్కువ ప్రైస్ లో ఉంటాయి కలెక్షన్స్ అనేటివి, అంటే మన రీజనబుల్ ప్రైస్ ఉంటుంది అండ్ దాంతో పాటు బెస్ట్ క్వాలిటీ అన్నమాట. ఇక్కడ ఏంటంటే మీకు క్వాలిటీ తగ్గట్టు మనకి నార్మల్ ప్రైస్ ఉంటుంది అనమాట. అండ్ చెప్పాలంటే ఎక్కువ చాలా మంది ఏంటంటే సూరత్కి వెళ్ళి మనం ఎందుకు తీసుకోవాలి అని చాలా మంది డౌట్ ఉంటుంది. బట్ నేను నా పర్సనల్ గా చెప్తున్నాను, ఒకవేళ మీరు కొత్తగా business అనేది స్టార్ట్అప్ చేయాలనుకునే వారు తప్పకుండా అజ్మీర్ ఒక్కసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూసి తెలుసు, మీకు తెలుస్తుంది ఇక్కడ ఎలా బట్ట ఉంది, మీకు టచ్ చేసి చూడొచ్చు మీకు ఎట్లా అనిపిస్తుంది ఫ్యాబ్రిక్ అనేది, అండ్ ఫ్యాబ్రిక్ ఎట్లా ఉంది, కలరింగ్ ఎట్లా ఉంది, అండ్ ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి, ఎట్లా ఫెసిలిటీస్, అవన్నీ ఇక్కడ మీరు లైవ్ లో చూసి కూడా నెక్స్ట్ టైం మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు అనమాట. సో నేను చెప్తాను ఫస్ట్ టైం అయితే తప్పకుండా visit, no issue ma'am, hundred percent pure quality ఉంటుంది మీకు.
సో క్వాలిటీ గురించి మనకి ఇష్యూస్ లేదు. so ఒకవేళ డ్యామేజెస్ వస్తే గానీ మనకి
ఎక్స్చేంజ్ మనకి డ్యామేజ్ వస్తే మాత్రం ఎక్స్చేంజ్ చేసేస్తాం అనమాట ఇక్కడ.
ఓకే. సో ఇంకా నాకు ఇంకొక విషయము, ఇక్కడ పర్చేస్ చేసేది మనము సింగిల్ పీస్ లైక్ రీటైలర్స్ లాగా పర్చేస్ చేసుకోవచ్చా, లేకపోతే ఇప్పుడు అది కానీ ఇంకా మన వ్యూవర్స్ కి చాలా డౌట్స్ ఉన్నాయి, కొత్త వ్యూవర్స్ చూస్తున్నారు.
Yes yes ma'am, bulk to bulk డౌట్స్ ఉన్నది.
సో ఎంతో మనము వీడియోస్ వేస్తున్నాము, చాలా మంది మనతో యాడ్ ఆన్ చేసుకుని కొత్త వ్యూస్ చేస్తున్నారు అనమాట.
Yes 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 ma'am,
సో సింగిల్ పీస్ పర్చేస్ చేసుకోవచ్చు, లేకపోతే బల్క్ గా పర్చేస్ చేసుకోవాలి, లేకపోతే ఒక్కొక్క సెగ్మెంట్ లో ఎలా ప్యాకింగ్ ఉంటాయి అది కానీ కొంచెం క్లియర్ గా చెప్తే బాగుంటది.
yes yes. అండ్ చాలా మంది చెప్పేది ఏంటంటే మన దగ్గర సింగిల్ పీస్ అవైలబుల్ ఉండదండి, ఎందుకంటే we are manufacturers కాబట్టి ఇక్కడ మీకు అన్ని హోల్సేల్ డీల్ చేస్తారనమాట. ఇక్కడ మీకు అన్ని బల్క్ టు బల్క్ తీసుకోవాలి. బల్క్ లో ఎలా ఉంటుందంటే ఒక డౌట్ రావచ్చు. బల్క్ ఎలా ఉంటుందంటే మనకి ఫోర్ పీసెస్ కావచ్చు, టెన్ పీసెస్ కావచ్చు, ఎయిట్ పీసెస్ కావచ్చు, ఆ విధంగా ప్రాపర్ బంచ్ ఉంటుంది. ఆ బంచ్ లో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తోటి ప్రాపర్ బంచ్ వచ్చేస్తుంది. బ్యాక్ ప్యాకింగ్ కావచ్చు, బాక్స్ ప్యాకింగ్ కావచ్చు, ఆ విధంగా గోల్డెన్ ప్యాకింగ్ తో పాటు మీకు ఇక్కడ కలెక్షన్స్ కూడా వచ్చేస్తాయి అనమాట.
ఓకే, సో చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట.
Yes yes ma'am, yes ma'am,
మీరు already viewers చూస్తూ ఉంటున్నారు. సో మన కొత్త వ్యూస్ గురించి మనం ఇలా ఒక డిస్కషన్ టాక్ గా మనము చేస్తున్నాము. సో చాలా వన్ బై వన్ మనం కవర్ చేసాము.
yes
సో హోప్ఫుల్లీ మన కొత్త వ్యూవర్స్ కానీ అర్థం చేసుకుని ఉంటారు.
yes yes
సో ఇంకొక ఒక ముఖ్యమైన విషయం కానీ నేను మన క్లియర్ చేస్తే బాగుంటది.
yes ma'am,
ఏంటంటే లైక్ కమ్యూనికేషన్ అనమాట. చాలా ఒక మాట్లాడడం, మన requirement మనకి మన టేస్ట్ కి వాళ్ళు చూపిస్తారా, మనకి ఇది కావాలి, ఈ డిజైన్ సారీస్ దొరుకుతాయా, నాకు ఇవి కానీ మిక్స్ చేసి, అది మనకు ఒక లాంగ్వేజ్ కమ్యూనికేషన్.
yes
ఇప్పుడు నాకు హిందీ రాదు, గుజరాతీ రాదు అని చాలా మంది కూర్చున్నారు డౌట్ లో రాకుండా.
yes yes ma'am.
So అదొక డౌట్ క్లియర్ చేస్తే బాగుంటుంది.
అండ్ మన దగ్గర చెప్పాలంటే ఇక్కడ మీకు అన్ని లాంగ్వేజ్ వాళ్ళు ఇక్కడ అవైలబుల్ లో ఉంటారు. అంటే మన మన మాతృభాష తెలుగు, అంటే మన లాంగ్వేజ్ వాళ్ళు ఇక్కడ మీకు ఉంటారు. తెలుగు కానివ్వండి, తమిళ్ కానివ్వండి, మలయాళం, మీ లాంగ్వేజ్ పైన మీకు అన్ని సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉంటారు కాబట్టి మీకు వచ్చి మంచి పర్చేసింగ్ అనేది చేయొచ్చు. దాంతో మంచి మీకు గైడ్ కూడా చేస్తారు, ఎలా business అనేది స్టార్ట్అప్ చేయొచ్చు, ఎలా మీ మార్జిన్ అనేది పెట్టుకోవచ్చు, ఎలా ఇంకా మీ business ఇంకా మీ ముందుకు తీసుకెళ్ళొచ్చు, ప్రతి మంచి మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారన్నమాట ఇక్కడ మీకు అనేది. సో ఇక్కడ మీకు లాంగ్వేజ్ పరంగా ఎట్లాంటి ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ మంచిగా మీకు నచ్చిన కలెక్షన్స్ ఈజీగా మీరు తీసేసుకోవచ్చు అనమాట.
కరెక్ట్.
అండ్ ఇక్కడ చెప్పాలి మీకు స్పెషల్ గా మన సౌత్ సంబంధించిన అన్ని టేస్ట్ ఇక్కడ మీకు ఉంటుంది.
చాలా కరెక్ట్.
శారీస్ లో కావచ్చు, లెహంగాస్ లో కావచ్చు, అన్ని వెరైటీ మీకు అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చినట్టుగా మీరు మన ఫ్యామిలీ లెక్క వచ్చి మంచి ఈజీగా మంచిగా పర్చేసింగ్ కూడా చేసేసుకోవచ్చు అనమాట.
కరెక్ట్. కరెక్ట్. మనమే వచ్చేటప్పుడు మనకు ఆ డౌట్, మనం వచ్చిన తర్వాత మనకి కాదు అది ఒక తెలుసుకున్నాం.
ఎస్ ఎస్ మ్యామ్, మన ఫీలింగ్ అయితే మీకు వచ్చేస్తుందండి.
కరెక్ట్.
Yes
so ఇంకా ఇప్పుడు వచ్చే వాళ్ళు డైరెక్ట్ గా వచ్చి కొంటున్నారు, ఫీల్ చేసి బటన్ చూసేసి.
yes yes ma'am,
ఇంకా మనము ఒకవేళ రాలేకపోతున్నారు, చాలా లాంగ్ గా ప్రయాణం మనం చేయలేము, టైర్డ్ అయిపోతామని, long travel మనకి కాదబ్బా కంఫర్టబుల్ కాదని వాళ్ళకి మనకి ఆన్లైన్ ఆప్షన్ ఏదైనా ఉందా ఇంట్లో నుంచి షాపింగ్?
yes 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 ma'am ఉంది. ఆన్లైన్ ఆన్లైన్ లో కూడా మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఎలా అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న కాంటాక్ట్ అయ్యారు అనుకోండి, అక్కడ కూడా మీ యొక్క లాంగ్వేజ్ వాళ్ళు ఉంటారు. సో అక్కడ కాల్ చేసి మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలో వాటి యొక్క పీడిఎఫ్ మీకు సెండ్ చేస్తారు. సో అక్కడ నుంచి కూడా ఈజీగా ఆన్లైన్ ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు.
కరెక్ట్.
మీకు ఒక డౌట్ రావచ్చు, మేడం ఆన్లైన్ ఎట్లా ఆర్డర్ చేస్తాం మేము, ఇంకా మేము కలెక్షన్స్ చూడలేక లైవ్ లో మీకు డౌట్ రావచ్చు. దానికి సపోర్ట్ ఇక్కడ మీకు ఏంటంటే ఇక్కడ మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీ వీడియో కాల్ చూసుకొని కూడా ఆర్డర్ కన్ఫర్మ్ కూడా చేయొచ్చు అనమాట. అప్పుడు కూడా చూసుకొని కూడా.
కరెక్ట్.
సో ఇంకా మీకు బెనిఫిట్ అనమాట.
ఖచ్చితంగా గ్రేట్, చాలా బాగా benefits ఉన్నాయి.
Yes ma'am, yes yes
సో మన new viewers కి మనము యాక్చువల్లీ మేమిద్దరం డిస్కస్ చేసి మనం వ్యూవర్స్ తో మాట్లాడుతున్నాము.
yes ma'am.
So ఇంకో వన్ మోర్ థింగ్, లైక్ అందరికి మనం ఇలా పర్చేస్ చేసి బట్టలు ఇప్పుడు ఆన్లైన్ లో చేసుకోవచ్చు. ఆన్లైన్ లో ఎంత మినిమం ఆర్డర్ వాల్యూ చెప్తే?
మినిమం వచ్చేసి మేము ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది అనమాట. ఎందుకంటే చెప్తాను. సో ట్రాన్స్పోర్ట్ అనేది మినిమం ఒక ఫిఫ్టీ కేజీస్ పార్సల్ ఉండాల్సి ఉంటుంది కాబట్టి మినిమం ఒక ఫిఫ్టీ కేజీస్ ఉండాలి.
కరెక్ట్.
సో దానివల్ల మీరు మిక్స్ లో ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు.
సో
ఒక ఇరవై ఐదు వేలకు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు, చిన్నగా మీరు స్టార్ట్అప్ అయితే చేయొచ్చు అనమాట.
సో అప్పుడు ట్రాన్స్పోర్టేషన్ మనమే చేసిస్తున్నాం కాబట్టి మన వ్యూవర్స్కి వచ్చేసి ఒక ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది, ఎలా చార్జెస్ ఉంటాయి, అది కానీ కొంచెం డౌట్ ఉందన్నమాట.
ఎస్
సో అది కానీ మనము చెప్పేస్తే కొంచెం క్లియర్ అయిపోతుంది.
క్లియర్ అయిపోతుంది. ఎస్, ట్రాన్స్పోర్ట్ కూడా చెప్పాలంటే చాలా తక్కువ ప్రైస్ పడుతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇప్పుడు కొరియర్ లో చెప్పాలంటే ఎక్కువ ప్రైస్ పడుతుంది, ఒక డబల్ ట్రిపుల్ కూడా మార్చింది అమౌంట్ ఎక్కువ పడుతుంది అనమాట. అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా చెప్పాలంటే మినిమం మీరు ఒక ఆన్లైన్ లో ఇరవై ఐదు వేలకు పర్చేసింగ్ చేశారనుకోండి. సో దాంట్లో ఏంటంటే మేము మేమే ట్రాన్స్పోర్ట్ చేస్తామన్నమాట. సో జస్ట్ దాని యొక్క వెయిట్ ఉంటుంది చూసారా, మీరు పంపిన పార్సల్ది ఆ యొక్క వెయిట్ యొక్క ప్రైస్ వల్ల చిన్న రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అది మీరు ఈజీగా వాడి కట్టి కూడా ఈజీగా మీ పార్సల్ కూడా తీసేసుకోవచ్చు అనమాట.
సో కరెక్ట్, ఎగ్జాక్ట్గా మనము మోస్ట్ ఆఫ్ the doubts వచ్చేసి మన వ్యూవర్స్కి మనము క్లియర్ చేసాము.
Yes ma'am,
so hopefully మన వ్యూవర్స్కి హెల్ప్ఫుల్గా ఉండింటుంది అనమాట.
yes ma'am. And ఒకసారి మీకు అడ్రస్ కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి మెన్షన్ చేస్తాను.
చెప్పండి.
సో మన అడ్రస్ వచ్చేసి సూరత్ స్టేషన్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. రఘుకుల్ టెక్స్టైల్ మార్కెట్ లో gate number three, lift number fifty, third floor ఇక్కడ మీకు అజ్మీర్ ఫ్యాషన్ కనిపిస్తుంది కాబట్టి మీరు వచ్చి ఈజీగా మీరు పర్చేస్ చేయొచ్చు. అండ్ దాంతో పాటు మంచి మీకు గైడెన్స్ అవైలబుల్ లో ఉంటుంది అనమాట.
సో Viewers, so hopefully మేమిద్దరం ఈరోజు మీ కమెంట్స్ లో ఉండే క్వశ్చన్స్ ద్వారా మీ అన్ని క్లియర్ చేసాము. హోప్ఫుల్లీ మీరు business లో చేసుకో ఒక స్టార్ట్అప్ చేసుకోవాలి, కొనుక్కోవాలి, ఇంకా collections add on చేసుకోవాలంటే ఖచ్చితంగా స్క్రీన్ లో నంబర్ పోతుంది.
Yes yes
సో contact చేయండి.
yes
మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. మన ఎగ్జిక్యూటివ్స్ మీతో మాట్లాడుతూ ఉంటారు. Online order and video calling facility కానీ మన దగ్గర ఉంది.
facility కూడా అవైలబుల్ ఉంది.
సో హోప్ఫుల్లీ ఈ వీడియో మీకు చాలా హెల్ప్ఫుల్గా నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా మీరు ఫ్రెండ్స్, రిలేటివ్స్, చుట్టాలతో, బంధువులతో, అందరితో మీరు షేర్ చేసుకొని మన న్యూ వ్యూవర్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారంటే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
అందరికీ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.
Thank you.